Feel my love episode three. అర్ధరాత్రవుతుండగా సహస్ర ఇంటికి కొంచెం దూరంలో ఆగింది ఓ వ్యాన్. అందులో నుంచి కిందకి దిగారు కొందరు ముసుగు వ్యక్తులు. వాళ్లలో ఉన్న ఒక మెయిన్ వ్యక్తి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుండగా వాటిని ఫాలో అవుతూ మిగిలిన వాళ్ళు ఆ ఇంటిని చుట్టుముట్టారు. తర్వాత వాళ్లలో ఒకడు వెళ్ళి ఆ ఇంటి తలుపు మీద కొట్టాడు. ఆ సౌండ్ విని దిగ్గున లేచి కూర్చుంది మాలతి. పక్కనే సహస్ర ఆదమర్చి నిద్రపోతోంది. కూతురిని లేపడం ఎందుకు అనుకున్న మాలతి వాల్ క్లాక్ వైపు చూసేసరికి సమయం అర్ధరాత్రి ఒంటి గంట చూపిస్తుంది. ఈ టైంలో ఎవరొచ్చుంటారు అని మాలతి అనుకుంటూ ఉండగానే మళ్ళీ డోర్పై తట్టిన శబ్దం వచ్చింది. ఆ శబ్దానికి మేలుకున్న సహస్ర కూడా ఏంటమ్మా ఆ సౌండ్ అని నిద్రమత్తుతో అంది. ఎవరో డోర్ కొడుతున్నారు సహస్ర, అయినా ఈ టైంలో ఎవరొస్తారా అని ఆలోచిస్తున్నా అంది మాలతి. దానికి అంత ఆలోచించడం ఎందుకు, వెళ్ళి చూస్తే తెలిసిపోతుంది కదా ఆవలిస్తూ అంది సహస్ర. ఒకవేళ మీ నాన్న మనుషులయ్యుంటే అని భయంగా అంది మాలతి. అదేం అయ్యుండదు, నువ్వు అనవసరంగా ప్రతిదానికి భయపడకమ్మా అని అంటూనే లేచి డోర్ తీయడానికి వెళ్ళబోయింది సహస్ర. వెంటనే ఆమె చెయ్యి పట్టుకొని, వద్దే, నాకు చాలా భయంగా ఉంది అని అంది మాలతి. అమ్మా, ఇదేం కమ్యూనిటీ ఏరియా కాదుగా, మనం గట్టిగా కేక వేస్తే కాలనీ కాలనీ అంతా వస్తారు, నువ్వు కంగారు పడకు అని అంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేసింది సహస్ర. అక్కడ ఎదురుగా నిలబడిన ఓ వ్యక్తి సహస్రను చూస్తూనే పళ్ళికిలించాడు. ఎవరు మీరు, ఏం కావాలి ధైర్యంగా అడిగింది సహస్ర. ఆ మాటకు అతను ఏదో అనబోతుండగానే సైరన్ వేసుకుంటూ వచ్చి ఆ ఇంటి ముందు ఆగింది పోలీస్ నైట్ పెట్రోలింగ్ వ్యాన్. ఆ వ్యాన్ చూడగానే ఇంటి చుట్టూ ఉన్న రౌడీలందరూ ఎక్కడి వాళ్ళక్కడ దాక్కున్నారు. వెంటనే సహస్ర ఎదురుగా ఉన్న వ్యక్తి కూడా కంగారు పడుతూ వీళ్ళిప్పుడే రావాలా అని మనసులోనే చిరాకుపడి ఇప్పుడేదో ఒకటి చేసి తప్పించుకోవాలి అనుకుంటూ సహస్ర వైపు చూసి, మేడం కొంచెం మంచినీళ్ళు ఇస్తారా అని అడిగాడు. ఇంతలో వ్యాన్లో ఉన్న పోలీస్ ఆ ఇంటి వైపు చూసి బయట ఎవరో నిలబడి ఉండడంతో అనుమానంగా, ఎవర్రా అక్కడ, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు అంటూనే వ్యాన్ దిగి సహస్ర దగ్గరికి వచ్చి, ఎవరమ్మా ఇతను, మీకు తెలుసా అని అడిగాడు. లేదు సార్, ఇప్పుడే డోర్ కొడితే వచ్చి తలుపు తీశాను, మంచినీళ్ళు కావాలని అడుగుతున్నాడు అని చెప్పింది సహస్ర. ఈ టైంలో నిద్రపోతున్న వాళ్ళని లేపి మరీ మంచినీళ్ళు అడుగుతున్నాడా అంటూనే అతని వైపు అనుమానంగా చూసి, వాళ్ళని ఎందుకురా డిస్టర్బ్ చేయడం, నీకు మంచినీళ్ళు నేను ఇస్తారా అంటూ అతని షర్ట్ పట్టుకొని సహస్ర వైపు తిరిగి, మీరు వెళ్ళి పడుకోండి, వీడికి నీళ్లు నేనిస్తాను అని అన్నాడు. ఓకే సార్, thank you అంటూ డోర్ క్లోజ్ చేసి పక్కనే ఉన్న తన తల్లితో, చూసావా, నువ్వు అనుకున్నట్లు ఎవ్వరూ లేరు, అనవసరంగా కంగారు పడ్డాం, పద వెళ్ళి పడుకుందాం అంటూ మాలతి చెయ్యి పట్టుకొని లోపలికి లాక్కెళ్ళింది సహస్ర.
కానీ మాలతి మాత్రం అనుమానంగానే వెనక్కి తిరిగి మూసి ఉన్న డోర్ వైపు చూస్తూనే లోపలికి వెళ్ళింది. మరోవైపు బయట ఉన్న వ్యక్తిని పట్టుకున్న పోలీస్, ఎవర్రా నువ్వు, నిజం చెప్పు, ఈ టైంలో ఈ ఇంటి దగ్గరేం చేస్తున్నావు, దొంగతనానికి వచ్చావా అని అడిగాడు. సార్, నేను దొంగని కాదు, సెకండ్ షో సినిమాకి వెళ్ళొస్తున్నాను. మధ్యలో బాగా దాహంగా అనిపించింది, అందుకే మంచినీళ్ళ కోసం డోర్ కొట్టాను అని చెప్పాడు ఆ వ్యక్తి. ఏరా, నువ్వు చెప్పే కథలన్నీ నమ్మడానికి నేనేమైనా ఎర్రి పువ్వులా కనిపిస్తున్నానా? మర్యాదగా నిజం చెప్తావా లేక పోలీస్ స్టేషన్కి లాక్కెళ్ళి నాలుగు తగిలించమంటావా అని బెదిరించాడు. నన్ను నమ్మండి సార్, కావాలంటే మీరు కాబోయే మినిస్టర్ చంద్రగారి పిఏకి ఫోన్ చేసి అడగండి, నేను వాళ్ళ దగ్గరే పనిచేస్తుంటాను అని అన్నాడు ఆ వ్యక్తి. ఎమ్మెల్యే చంద్రగారి దగ్గర పనిచేస్తుంటావా అని అతని వైపు అనుమానంగా చూసి, సరే సరే ఈసారి వదిలేస్తున్నా, ఇంకోసారి ఇలా అర్ధరాత్రి ఏ ఇంటి ముందన్నా కనిపించావో డైరెక్ట్గా బొక్కలో తోస్తాను, వెళ్ళు అని వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు పోలీస్. సరే సార్, thank you అని చెప్పి అక్కడి నుండి గబగబా వెనక్కి వెళ్ళాడు ఆ వ్యక్తి. దాంతో పోలీస్ కూడా వ్యాన్ ఎక్కి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. తమ ప్లాన్ ఫెయిల్ అవడంతో మిగిలిన రౌడీలు కూడా మెల్లగా అక్కడి నుండి జారుకొని సారథికి ఫోన్ చేసి ప్లాన్ వర్కౌట్ అవ్వలేదని చెప్పారు. సరే, ఈరోజు తప్పించుకున్నారు, రేపు వేరే ప్లాన్ చేద్దాం, ముందు మీరంతా అక్కడి నుంచి వచ్చేయండి అని అన్నాడు సారథి. దాంతో వాళ్ళంతా అక్కడి నుండి వెళ్ళిపోయారు. తర్వాత రోజు సహస్ర తన సర్టిఫికెట్స్తో పాటు ఒక జత డ్రెస్ కూడా బ్యాగ్లో పెట్టుకొని బెంగళూరు వెళ్ళడానికి మాలతితో కలిసి ట్రైన్ స్టేషన్కి వచ్చింది. అమ్మా, నువ్వు జాగ్రత్తగా ఉండు, నేను కవిత ఆంటీకి కాల్ చేశాను, నైట్కి ఆంటీ వచ్చి నిన్ను వాళ్ళ ఇంటికి తీసుకెళ్తుంది, ఈరోజు నైట్కి అక్కడే ఉండు, రేపు నేను తిరిగి వచ్చాక ఇంటికి రావచ్చు అని చెప్పింది సహస్ర. ఇప్పుడు కవితను ఎందుకు ఇబ్బంది పెట్టడం, నేను మన ఇంట్లోనే ఉండేదాన్ని కదా అంది మాలతి. ఒక్కరోజుకి ఏం ఇబ్బంది ఉండదులే, అయినా కవిత ఆంటీ దగ్గర మొహమాటం ఎందుకు అంది సహస్ర. సరే సరే, ఇక ఆ సంగతి వదిలే, నేను వెళ్తాలే, నువ్వు కూడా జాగ్రత్త, అక్కడ అనవసరంగా ఎవరితో మాట్లాడకు, నీ పనేదో నువ్వు చూసుకో అని చెప్పింది మాలతి. సరే సరే మాతాశ్రీ, నువ్వు చెప్పినట్లే వింటాను, నువ్వు కూడా నేను చెప్పినట్లు వినాలి అని వెక్కిరిస్తూ తన సీట్లో కూర్చుంది సహస్ర. మరి కాసేపటికి ట్రైన్ బయలుదేరడంతో స్టేషన్ నుంచి బయటికి వచ్చిన మాలతి ఆటో మాట్లాడుకుని ఇంటికి వెళ్ళిపోయింది. కొన్ని గంటల తర్వాత ఉదయం నాలుగు గంటలవుతుండగా నిద్రపోతున్న చంద్ర ఫోన్ రింగ్ అయ్యింది. స్క్రీన్పై సారథి నెంబర్ చూసిన చంద్ర వెంటనే లేచి బాల్కనీలోకి వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏం జరిగింది సారథి, అంతా మనం అనుకున్నట్లే జరిగిందా లేదా అని ఆత్రంగా అడిగాడు. అంతా పర్ఫెక్ట్గా జరిగింది సార్. ఆ ఇంట్లో గ్యాస్ సిలిండర్ లీక్ అయ్యి ఇల్లంతా బ్లాస్ట్ అయింది. ఇంట్లో ఉన్న వాళ్ళ ప్రాణాలు కూడా గాల్లోనే బూడిదైపోయాయి. చూడడానికి ఒక్క ముక్క కూడా మిగల్లేదు అని ఆనందంగా చెప్పాడు సారథి.
గుడ్ న్యూస్ చెప్పావు. ఉదయాన్నే నీ బామర్ది లిక్కర్ ఫ్యాక్టరీ లైసెన్స్ ఫైల్ తీసుకొనిరా, వెంటనే సిగ్నేచర్ చేస్తాను అని హ్యాపీగా ఫోన్ పెట్టేసి, మౌనిత లేవగానే ఈ విషయం చెప్పాలి, వింటే సంతోషంతో ఎగ్జైట్ అవుతుంది అని అనుకుని వెళ్ళి ప్రశాంతంగా నిద్రలోకి జారుకున్నాడు. మరోవైపు ఇవేవీ తెలియని సహస్ర ఉదయాన్నే బెంగళూరులో ట్రైన్ దిగి అక్కడున్న రెస్ట్ రూమ్లో ఫ్రెష్ అయ్యి డ్రెస్ మార్చుకుంది. ఫేస్కి కాస్త టచప్ ఇచ్చి ఇంటర్వ్యూ జరిగే ప్లేస్కి వెళ్ళింది. అక్కడ ఆమెలాగే జాబ్ కోసం వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కొందరు టెన్షన్ పడుతుంటే మరికొందరు తాపీగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంకొందరేమో అవేవో పబ్లిక్ ఎగ్జామ్స్ అయినట్లు ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళందరినీ చూసిన సహస్ర ఓ అమ్మాయిల గుంపు దగ్గరికి వెళ్ళి నిల్చుంది. వాళ్ళలో ఓ అమ్మాయి మాట్లాడుతూ, ఉన్నది ఇరవై పోస్టులు, ఇంటర్వ్యూకి ఎంతమంది వచ్చారు, ఇంతమందిలో ఏం చూసి సెలెక్ట్ చేస్తారో అర్థం కావడం లేదు, మనకి జాబ్ రావడం కష్టమే అని అంది. ఏముంది, మొదట లుక్ చూస్తారు, తర్వాత మార్క్స్ లిస్ట్, ఆ తర్వాత మన ప్రాజెక్ట్స్ ఎక్స్పీరియన్స్ చూస్తారు, ఏదో ఒకదానిలో మన టాలెంట్ చూపిస్తే జాబ్ వస్తుందిలే అని అంది మరో అమ్మాయి. ఇంతలో ఇంటర్వ్యూకి వచ్చిన క్యాండిడేట్స్ అందరూ రిటన్ టెస్ట్కి రండి అని పిలవడంతో అందరూ కలిసి అక్కడున్న హాల్లోకి వెళ్ళారు. ఎవరి గురించి పట్టించుకోకుండా కాన్ఫిడెంట్గా టెస్ట్ రాసింది సహస్ర. ఒక గంట తర్వాత మైక్లో నుండి టెస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళ పేర్లు అనౌన్స్ చేశారు. ఇంచుమించు యాభై మంది సెలెక్ట్ అయ్యారు. వాళ్ళలో సహస్ర కూడా ఉంది. తన పేరు మైక్లో వినిపించగానే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బయింది సహస్ర. ఇంకా రెండు హడిల్స్ దాటితే చాలు, ఈ జాబ్ నా చేతికొచ్చేస్తుంది అని తనలో తానే ఉత్సాహంగా అనుకుంది. ఇంతలో మైక్లో నుంచి, సీఈఓ సార్ కాస్త బిజీగా ఉన్నారు, ఈరోజు మధ్యాహ్నం జరగాల్సిన ఇంటర్వ్యూ మరుసటి రోజుకి పోస్ట్ పోన్ అయింది, సారీ ఫర్ ఇన్కన్వీనియన్స్ అంటూ అనౌన్స్మెంట్ వినిపించింది. ఆ మాట విన్న సహస్ర షాక్ అవుతూ, ఇంత సడన్గా పోస్ట్ పోన్ అంటే ఎలా? అసలే హోటల్ రూమ్ తీసుకోవడానికి కూడా డబ్బులు లేవు, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటూ ఆ కంపెనీ నుండి ఆలోచిస్తూ బయటికి వచ్చింది. కొంచెం దూరం నడిచిన ఆమెకు ఎదురుగా పార్కు కనిపించడంతో సరాసరి ఆ పార్కులోకి వెళ్ళి దిగులుగా ఓ బెంచి మీద కూర్చుంది సహస్ర. మరోవైపు ప్రశాంతంగా నిద్రపోయిన చంద్రకి మెలకువ వచ్చేసరికి బారెడు పొద్దెక్కింది. అయినా లేవగానే ఇక మాలతీ సహస్ర ప్రాణాలతోనే లేరనే నిజాన్ని తలుచుకొని సంతోషంతో గబగబా రెడీ అయ్యి కిందికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని మొబైల్ చూస్తూ ఉంది మౌనిత. ఏం చేస్తున్నావు మౌనిత? నేను నీతో మాట్లాడాలి, ఆమె దగ్గరికి వెళ్ళి అడిగాడు చంద్ర. మాట్లాడొచ్చులే గాని అన్నింటికన్నా ముందు నీ భార్యా బిడ్డ కథ ఏమైందో అది చెప్పు, మొబైల్ చూస్తూనే అడిగింది మౌనిత. సరిగ్గా అదే టైంలో రూమ్ నుండి బయటికి వస్తున్న సురభి వాళ్ళ మాటలు విని టక్కున అక్కడే ఆగిపోయింది.
ఆ విషయం గురించి చెప్పడానికి వచ్చాను మౌనిత. నీకు మాటిచ్చిన ప్రకారమే వాళ్ళిద్దరినీ ఈ భూమి మీద లేకుండా చేశాను. వాళ్ళింటున్న ఇల్లు నేలమట్టమైపోయింది. ఆ బ్లాస్ట్లోనే వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి అని హ్యాపీగా చెప్పాడు చంద్ర. అతని మాటలు విని కూడా ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా, ఓకే, మొత్తానికి మినిస్టర్ పదవి కోసం మర్డర్ కూడా చేశావన్నమాట, రైట్? మిగిలిన విషయాలు కూడా కాస్త జాగ్రత్తగా డీల్ చేయి. ఈరోజు నేను బాంబే వెళ్తున్నాను, మళ్ళీ వచ్చేసరికి నువ్వు మినిస్టర్ అవ్వాలి అని చెప్పింది మౌనిత. ఆ మాట వినగానే అప్పటిదాకా చంద్రముఖంలో ఉన్న ఉత్సాహం నీరుగారిపోయింది. పైగా కొంచెం కోపంగా, ఇప్పుడు బాంబే ఎందుకు మౌనిత అని అడిగాడు. నా పర్సనల్ వర్క్ ఉంది, అన్ని విషయాలు నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని పొగరుగా సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మౌనిత. ఆమె వెళ్ళిన వైపే కోపంగా చూస్తూ ఉండిపోయాడు చంద్ర. తను బాంబే ఎందుకు వెళ్తుందో అతనికి తెలుసు. తెలిసి కూడా ఏమీ మాట్లాడలేని నిస్సహాయత అతనిది. అందుకే బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరోవైపు అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న సురభి అక్కడే షాక్తో బిగుసుకుపోయింది. ఏంటి ఇలా జరిగింది? అంటే వాళ్ళని చంపేశారా? వీళ్ళకి ఒక మనిషిని చంపడం అంత ఈజీనా? అసలైనా డాడ్ డాడ్ ఇలా ఎలా చేశాడు? పెద్దమ్మ విషయం పక్కన పెడితే అక్క అతని రక్తం పంచుకుపుట్టిన బిడ్డ కదా. కేవలం పదవి కోసం బిడ్డను కూడా చంపేస్తాడా? అంటే రేపు నా విషయంలో కూడా అంతేగా, తన అవసరం కోసం నన్ను కూడా ఏమైనా చేస్తాడు అని అనుకోగానే ఆమె వెన్నులో వణుకు పుట్టడం మొదలయ్యింది. ఇంతలో అక్కడికి వచ్చిన విరాట్, ఏ సురభి, ఇంకా అక్కడి నుంచొని ఏం ఆలోచిస్తున్నావే? కాలేజీకి టైం అవుతుంది, త్వరగా వెళ్దాంరా అని పిలిచాడు. దాంతో ఈ లోకంలోకి వచ్చిన సురభి, నాకు ఆకలిగా లేదురా, నువ్వు తినేసి వెళ్ళు, నేను కాలేజీకి వెళ్తున్నాను అంటూనే స్పీడ్గా ఇంట్లో నుంచి బయటికి వచ్చి కాలేజీకి వెళ్ళిపోయింది. మరోవైపు పార్కులో ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తూ ఉంది సహస్ర. కాసేపటికి సడన్గా ఆమె పక్కన వచ్చి కూర్చున్నాడు ఒక వ్యక్తి. తల తిప్పి అతని వైపు చూసింది సహస్ర. అప్పుడే అతను కూడా సహస్ర వైపు చూసి నవ్వుతూ హాయ్ అని పలకరించాడు. ఆ నవ్వుతో అతని ముఖం ఒక్కసారిగా అట్రాక్టివ్గా మారినట్లు అనిపించడంతో పాటు సహస్రను కూడా ఆకర్షించింది. దాంతో ఆమె కూడా పలకరింపుగా నవ్వి హలో అని అంది. అప్పుడు ఆ వ్యక్తి, నీ నవ్వు కేవలం నీ పెదాలపై మాత్రమే ఉంది, మనసులో నుండి రావడం లేదు. ఏమైంది, అలా డల్గా ఎందుకున్నావు అని అడిగాడు. ఏం లేదే, నేను బాగానే ఉన్నాను పొడిగా చెప్పి తల తిప్పుకుంది సహస్ర. ఇప్పుడు కూడా నీ పెదాలు మాత్రం అబద్ధమే చెబుతున్నాయి, నీ ముఖం కాదు అని నవ్వుతూ అన్నాడు ఆ వ్యక్తి. నథింగ్ లైక్ that అని సైలెంట్ అయింది సహస్ర. You know, ఏమైనా ప్రాబ్లం ఉంటే పక్కన వాళ్ళకి చెప్తే కనీసం సొల్యూషన్ చెప్తారు కదా, టెల్ మీ యార్ అని అన్నాడు అతను.
ఏం లేదు, నేను ఓ ఇంటర్వ్యూ కోసం ఇక్కడికి వచ్చాను. టెస్ట్ అండ్ ఇంటర్వ్యూ ఒకే రోజని చెప్పారు. తీరా వస్తే ఇంటర్వ్యూ రేపటికి పోస్ట్ పోన్ అయింది. నేను ఆల్రెడీ ఈరోజు ఈవినింగ్కి రిటర్న్ టికెట్ బుక్ చేసుకున్నాను. ఆ మనీ వేస్ట్. రేపు పొద్దున్నే వేసుకోవడానికి డ్రెస్సు, ఉండడానికి షెల్టర్ రెండూ లేవు అని బాధగా చెప్పింది సహస్ర. ఓ పెద్ద సమస్యే. అయితే ఒక పని చెయ్యి, నేను నీకు కొన్ని డబ్బులు ఇస్తాను, నువ్వు ఈ రోజుకి ఇక్కడే ఉండి రేపు ఇంటర్వ్యూ చూసుకుని వెళ్ళు అని అన్నాడు అతను. వాట్, మీరు నాకు డబ్బులు ఇస్తారా? కానీ ఎందుకు అని అర్థం కానట్లు అడిగింది సహస్ర. ఊరికే ఏం కాదులే, ఆ మనీకి బదులుగా నేను వేరొకటి తీసుకుంటాను అని అన్నాడు అతను. వేరొకటా? ఏంటది? అనుమానంగా అడిగింది సహస్ర. చెప్పడం ఎందుకు, డైరెక్ట్గానే తీసేసుకుంటాను అంటూనే ఒక్కసారిగా ఆమెను దగ్గరగా లాక్కొని రెండు చేతుల్లోకి ఆమె ముఖాన్ని తీసుకొని కదలనివ్వకుండా చేస్తూ సడన్గా ఆమె పెదాలను తన పెదాలతో కలిపి కిస్ చేస్తూ లిప్ లాక్ చేశాడు. సడన్గా వచ్చి సహస్రని కిస్ చేసిన ఆ వ్యక్తి ఎవరు? ఇప్పుడు సహస్ర ఏం చెయ్యబోతుందో తెలుసుకోవాలంటే వెంటనే మా lovetalkies ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినేయండి. Thank you. Thanks for watching.